Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master tv, నేను మీ విజయ్ కుమార్. మరి హెచ్డబ్ల్యూఓకి సంబంధించి జోన్ వైజ్గా మనం ఫైనల్ కట్ ఆఫ్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోలో మాత్రం జోన్ 1 కాళేశ్వరం జోన్లో ఏ విధంగా కట్ ఆఫ్ ఉండబోతుంది, ఫైనల్ కట్ ఆఫ్ మనం ఎగ్జాక్ట్లీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే 100% ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకనంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది మన దగ్గర ఉంది కాబట్టి జోన్ వారీగా మనకు అక్కడ ర్యాంకర్స్ ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి, ఎవరికి ఎంత ర్యాంక్ వచ్చింది ఆల్రెడీ తెలిసిపోయింది కాబట్టి ఎక్స్పెక్ట్ చేయొచ్చు 100%. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్టు మనకు అవైలబుల్గా ఉంది. సో మీకు ఎక్సెల్ ఫార్మేట్లో నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో ఇస్తాను. మీరు ఈ విధంగా ఫిల్టర్ చేసి ఈజీగా చూసుకోవచ్చు. అంటే మీకన్నా ముందు ఎంతమంది ఉన్నారు అనేది ఈజీగా చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. రైట్, ఇక్కడ మీరు జోన్ 1 సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఓన్లీ జోన్ 1 కి సంబంధించినవే వస్తాయి ఇక్కడ. అయితే ఇందులో మళ్ళీ మీ యొక్క కమ్యూనిటీ పరంగా కూడా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక్కసారి వేకెన్సీ లిస్ట్కి వెళ్ళిపోదాం. వేకెన్సీ లిస్ట్ లో మనకు కాళేశ్వరం జోన్ లో మొత్తం దాదాపుగా 50 పోస్టులు ఉండడం జరిగింది. 50 పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎక్స్ సర్వీస్ మ్యాన్ కి ఒకటి ఉంది, పిహెచ్ కేటగిరీ ఒక 5 పోస్టులు ఉన్నాయి. సో వీళ్ళని తీసేస్తే గనక మనకు దాదాపుగా ఒక 44 పోస్టులకు సంబంధించి హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారంగా చూసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారంగా ఉన్న బ్రేకప్ వేకెన్సీసేనా సార్ అంటే కాదు. ఓకేనా, ఇది జస్ట్ మీకు టోటల్ వేకెన్సీ ఇక్కడ చూపెట్టడం కోసం మాత్రమే ఇది చూయించాను. మరి ఏది సార్ హారిజంటల్ వైజ్ గా హారిజంటల్ బ్రేకప్ వేకెన్సీస్ ఎక్కడ ఉంది లిస్ట్ అంటే కనుక ఆల్రెడీ మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా నేను ఇచ్చాను. ఎస్, ఇది దాని యొక్క పీడిఎఫ్ అన్నమాట. సో ఇది మనకు tspsc అఫీషియల్ గా విడుదల చేసింది. ఏంటి బ్రేకప్ వేకెన్సీస్ పొజిషన్ ఏ విధంగా ఉంది, సో డిపార్ట్మెంట్ల వారీగా కూడా మనకు అవైలబుల్ గా ఉంది. సో మీరు కావాలంటే మీరు చూసుకోవచ్చు మీ యొక్క జోన్ లో మరి ఏ డిపార్ట్మెంట్ లో ఎవరికి ఓపెన్ ఎన్ని ఉన్నాయి, అలాగే మనకు ఓసీ మెన్కి ఎన్ని ఉన్నాయి, ఓసీ ఉమెన్కి ఎన్ని ఉన్నాయి. ఇక్కడ మూడు రకాలైనవి కనిపిస్తాయండి. హాస్టల్ వార్డెన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ లో ఓసీ జనరల్ కనిపిస్తుంది, అలాగే ఓసీ మెన్ కనిపిస్తుంది వేకెన్సీ, అలాగే ఓసీ ఉమెన్ కనిపిస్తుంది. వేరే దేంట్లో కూడా ఈ విధంగా ఉండదు, మనకు దీంట్లో ఉంటుంది, మీకు ఆల్రెడీ తెలుసు అది. రైట్, ఇక చూసినట్లయితే ఇది వేకెన్సీ పొజిషన్ అంతా కూడా నేను ఆల్రెడీ చూశానండి. చూసే మీకు ఈ షీట్ అనేది ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. ఇది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో ఆల్రెడీ ఉంది. ఇంకెవరికైనా కావాలంటే కనుక అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి.
హెచ్డబ్ల్యూకి సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ ఒక్కసారి చూసినట్లయితే, సో నేను చెప్పేదే ఎగ్జాక్ట్లీ అంటే ఎగ్జాక్ట్లీ అని చెప్పవచ్చు సార్. మరి దాని కింద ఉన్న వాళ్ళకి ఏమన్నా అవకాశాలు ఉండవా సార్ అంటే ఖచ్చితంగా ఉంటాయండి. ఏ విధంగా ఉంటాయి? మన కన్నా ముందున్నటువంటి వాళ్ళు ఒకవేళ జేఎల్ నోటిఫికేషన్లో గనక వెళితే అక్కడ అవకాశం ఉంటుంది. ఒకవేళ మనకు హెచ్డబ్ల్యూకి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు అవుతుందో ఇంకా tspsc ఇంకా చెప్పలేదు. బహుశా మనం కోరుకుందాం dsc వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత పెడితే గనక ఇందులో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ ఖచ్చితంగా వెళ్ళిపోతారండి. స్కూల్ అసిస్టెంట్ జాబ్ వస్తే కనుక దానికే వెళ్ళిపోయేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇటు జేఎల్ కానీ అలాగే dsc స్కూల్ అసిస్టెంట్ కానీ ఈ రెండు భర్తీ అయితే గనక సో మీకన్నా మరి ముందల ఉన్న వాళ్ళు వీటికి వెళ్ళిపోతే గనక మీకు ఛాన్స్ ఉంది. డౌన్ మెరిట్ లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇంకా ఛాన్స్ ఉంది. నేను ఇప్పుడు చెప్పేటటువంటి కట్ ఆఫే అనుకోకండి. సో ఏదైనా జరగవచ్చు. మనకు ముందల ఇంకా వేరే నోటిఫికేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి దాదాపుగా ఇదే మీరు ఫైనల్ అని మీరు ఏమి నర్వస్ కానటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా ఇక్కడ మనకి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరు. ఖచ్చితంగా వేరే నోటిఫికేషన్ల వైపు వెళ్ళేటటువంటి, అంటే హై క్యాడర్ వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే క్యాండిడేట్ ఖచ్చితంగా అటువైపే వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మంచి జీతం ఉంటుంది, మంచిగా ప్రమోషన్స్ పరంగా కావచ్చు, పని వేళలు ఇవన్నీ కూడా గమనించాల్సి ఉంటుంది మనము. ఖచ్చితంగా ఇదే ఫైనల్ కాదు, అంటే ఇది ఆల్మోస్ట్ మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఏదైతే ఉందో జిఆర్ఎల్ ప్రకారంగా ఇదే ఫైనల్. కానీ ఒకవేళ వాళ్ళు వెళ్ళిపోతే కనుక ఇంకా కొంత తగ్గుతుంది అని గమనించగలరు. మీరు చూసుకునేటప్పుడు వేకెన్సీ పొజిషన్ ఇక్కడ మీకు చూపించాను కదా. సో వేకెన్సీ పొజిషన్ ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తాను. So for example ST men అని, ST men and ST women సంబంధించినటువంటి కట్ ఆఫ్ మనం తెలుసుకోవాలి. అలాంటప్పుడు నేను ఇచ్చేటటువంటి ఈ యొక్క ఎక్సెల్ షీట్ ఏదైతే ఉందో అందులోకి వెళ్ళండి. కమ్యూనిటీ వైజ్ గా మీరు ఫిల్టర్ చేయండి. ఇక్కడ మొత్తము సెలెక్ట్ ఆల్ అని తీసేసిన తర్వాత ఓన్లీ ఎస్సీ తీసుకోండి. సో ఓన్లీ సారీ ఎస్టీ అండి, ఎస్టీ తీసుకోండి. ఎస్టీ తీసుకొని ఓకే కొట్టినట్లయితే ఇక్కడ మనకు చూడండి దానికి సంబంధించినటువంటి డేటా ఇక్కడ డిస్ప్లే కావడం జరిగింది. సో దీని ప్రకారంగా మనకి ఎంత 186 ఒకటి మెన్కి సంబంధించి పోయింది, 186 అండి. ఇక్కడ చూడండి 186 ఎక్కడ ఉంది, రైట్ ఇక్కడ ఉందండి. 186 వరకు కట్ ఆఫ్ అనేది పోయింది అనమాట. సో వేకెన్సీ పరంగా సో ఈ విధంగా మనకు ఎక్కడ కట్ ఆఫ్ అవుతుంది ఏంటనేది మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఓవరాల్ గా మీకు ఒకసారి చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూసినట్లయితే మనకు రైట్ ఓసీ, ఇక్కడ ఓసీ జనరల్ లో చూడండి 11 పోస్టులు ఉన్నాయి. మళ్ళీ ఓసీ మెన్ కి 5 పోస్టులు ఉన్నాయి, ఓసీ ఉమెన్ కి 3 పోస్టులు ఉన్నాయి. సో ఓసీ జనరల్ లో మనకు కట్ ఆఫ్ వచ్చేసి 201.26 అండి. అలాగే మనకు ఓసీ మెన్ వచ్చేసి 198.33 దగ్గర కట్ అయింది. అలాగే ఓసీ ఉమెన్ కి వచ్చేసి 194.61 దగ్గర కట్ అయింది. అలాగే ఈడబ్ల్యూఎస్ జనరల్లో 0 పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ మెన్ ఒకటే ఒక పోస్ట్ ఉంది, అది 183.65 దగ్గర కట్ ఆఫ్ అయింది. అలాగే ఈడబ్ల్యూఎస్ ఉమెన్ కి మరి పోస్టులు ఏమీ లేవు ఇక్కడ, మీరు గమనించాలి. అలాగే నెక్స్ట్ చూద్దాం మనం బీసీ కేటగిరీకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఒకసారి చూద్దాం. సో మళ్ళీ ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. So BCA general, BCA men, BCA women, అలాగే BCB general, BCB men, BCB women ఈ విధంగా ఉండడం జరిగింది. సో మనకి ఎక్కడ పోస్టులు ఉన్నాయి అక్కడ చూద్దాం కట్ ఆఫ్ అయితే. సో బీసీఏ జనరల్లో సో మనకు 2 పోస్టులు ఉండడం జరిగింది. సో దీనికి గాను కట్ ఆఫ్ 187.07 దగ్గర కట్ అవుతుంది. అలాగే బీసీఏ మెన్ వచ్చేసి మనకు ఒకే ఒక పోస్ట్ ఉంది, 187.02 దగ్గర కట్ అవుతుంది. అలాగే బీసీఏ ఉమెన్ కి ఒకే ఒక పోస్ట్ ఉంది, 182.47 దగ్గర కట్ అవుతుంది. ఇక ఇక్కడ పోస్టులు ఏమి లేవు. బీసీబీ మెన్కు వచ్చేసి ఒక పోస్ట్ ఉంది, ఇక్కడ 196.64 దగ్గర కట్ ఆఫ్ అవుతుంది. అలాగే చూసినట్లయితే మనకు బీసీసీలో చూద్దాం, మళ్ళీ బీసీసీలో కూడా సేమ్ జనరల్ మెన్ ఉమెన్, అలాగే బీసీడీలో కూడా జనరల్ మెన్ ఉమెన్ ఈ విధంగా ఉంటాయి. సో పోస్ట్ ఎక్కడ ఉందంటే బీసీ మనకు జోన్ 1 లో బీసీసీ మెన్ దగ్గర ఒక పోస్ట్ ఉంది. సో ఇక్కడ కట్ ఆఫ్ వచ్చేసి 162.77 దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. అలాగే బీసీడీ జనరల్లో ఒకే ఒక పోస్ట్ ఉంది, 198.127 దగ్గర కట్ ఆఫ్ కావడం అయితే జరిగిందనమాట. ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ గమనిస్తే గనక ఎస్సీ జనరల్ 5 పోస్టులు, ఎస్సీ మెన్ కు మళ్ళీ 3 పోస్టులు ఉన్నాయి, ఎస్సీ ఉమెన్ కి 3 పోస్టులు ఉండడం జరిగింది. ఇక్కడ ఎస్సీ జనరల్ లో చూసినట్లయితే 192.71 దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. ఎస్సీ మెన్ కి ఇక్కడ 181.98 దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. అలాగే ఎస్సీ ఉమెన్ కి 182.48 దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. అలాగే ఎస్టీ కేటగిరీ జనరల్ లో 0 ఉన్నాయి. ఎస్టీ మెన్ అండ్ ఉమెన్ కి ఇక్కడ చూసినట్లయితే ఎస్టీ మెన్ కి 2 పోస్టులు ఉన్నాయి, అలాగే ఎస్టీ ఉమెన్ కి ఒక పోస్ట్ ఉంది. ఎస్టీ మెన్ వచ్చేసి మనకు 186.54 దగ్గర కట్ ఆఫ్ అయింది. అలాగే ఎస్టీ ఉమెన్ కి 169.4 దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది అనమాట. సో ఇది మనకు జిఆర్ఎల్ ప్రకారంగా ఉన్నటువంటి కట్ ఆఫ్ అనేది ఫైనల్ గా కనిపిస్తుంది అనమాట. సో ఇందులో ఏమన్నా మార్పులు చేర్పులు జరగొచ్చా సార్ అంటే గనక వేరే నోటిఫికేషన్లు భర్తీ చేసినటువంటి విధానాన్ని బట్టి సో దాని మీద డిపెండ్ అవుతుందని మీరు గమనించగలరు. ఒకవేళ మనకు జేఎల్ నియామకాలు ముందే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి, అలాగే మనకు dsc ముందే జరిగిపోయినట్లయితే ఇంకా కొంత తగ్గేటటువంటి అవకాశం కూడా ఉంది.